మనోభావాలు దెబ్బతీశారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. లడ్డూ ప్రసాదం విషయంలో వ్యవహరించిన తీరుతో ఏం మెసేజ్ ఇద్దామనుకుంటున్నారని ప్రశ్నించారు. చేసిన తప్పును ఒప్పుకోకుండా బొత్స, అప్పలనరసయ్య ప్రతి విమర్శలు చేయటం తగదన్నారు. విజయనగరం జిల్లా బొండపల్లి మండలం ముద్దూరు, తమటాడా గ్రామాలకు చెందిన వైసీపీకి చెందిన రెండు వందల యాభై కుటుంబాలు మంత్రి సమక్షంలో టీడీపీలో చేరారు.
స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి అప్పలనరసయ్య గారు కూడా రెండు వాక్యాలు చేశారు. ఏదో తిరుపతి ఇష్యూ రెండు నెలల క్రితం జరిగిన ఇష్యూని ఇప్పుడు తీసుకొచ్చి ఏదో వంద రో- వంద రో- వంద రోజుల ప్రభుత్వాన్ని ఏదో ప్రభుత్వం ఏదో అంటున్నారు. కానీ అసలు ఇష్యూ అనేది జరిగిందని వాస్తవం మీరు ఒప్పుకుంటున్నారు. తిరుపతిలో అలాంటి పరిస్థితి మీరు ఎందుకు తీసుకురావాలి? మీ ప్రభుత్వం చేసిన విధానం ఎంతవరకు కరెక్టు? హిందువులు మా మనోభావాన్ని దెబ్బతీసే పరిస్థితి ఈరోజు హిందుత్వం అనేది ఎంత నిశ్చయంగా ఉండాలి. పవిత్రమైన తిరుమలలో కూడా మీరు లడ్డూ ప్రసాదంలో కూడా మీరు ఆ రకంగా చేసి పది మందికి ఇచ్చి మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకున్నారని కూడా నేను ఖండిస్తున్నాను. ఖచ్చితంగా అలాంటి అలాంటి తప్పు తప్పు చేసినా కూడా ఈరోజు మీరు దాన్ని బయటకు తీసుకొచ్చి ప్రభుత్వం ఏమీ చేయలేదు కాబట్టి మీరు అవన్నీ బయటకు తీసుకు అసలు ఫస్ట్ మీరు చేసిన దాన్ని ఎలా సమర్థించుకుంటున్నారని కూడా ఈ వేదిక ద్వారా అడుగుతున్నాను.